హాయ్ అండి, ఇది గుంటగలగర. అదే గుంటగలగర, గుంటగల్జేరు అంటారు. సంస్కృతంలో దీన్ని బృంగరాజ్ అంటారు. ఇది జుత్తు పెరగడంలోని, జుత్తు రాలకుండా ఉండడంలోని చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. ఇది ఇది ముద్ద రుబ్బి హెన్నాగా పెట్టుకోవచ్చు, లేకపోతే ముద్ద రుబ్బి నూనెలో మరిగించి వేసుకోవచ్చు, లేకపోతే పొడి చేసుకొని నూనెలో వేసుకోవచ్చు, పొడి చేసుకొని మనం హెన్నాలో కలుపుకోవచ్చు. ఏదైనా మంచిదే. ఇదిగో చూసారా, ఇక్కడ నారులాగా వచ్చింది. ఇది కాలువగట్లంబడి ఎక్కువగా పెరుగుతుంది తేమ ఉన్న ప్రదేశాల్లో. ఒక్కసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే వదిలిపోదు. ఇది ఎడిబుల్, తినచ్చు కూడానండి. అంతేకాకుండా దీన్ని పచ్చడి కూడా చేసుకుంటారు కొందరు. ఇది నలభై రోజులు రెండు ఆకులు మిరివి గింజ చప్పున తినాలటండి పడగడుపున. ఎంత బ్లడ్ పడుతుందో అంటండి, అంత మంచి మంచిది. అంతేకాకుండా స్కిన్ డిసీజెస్, తర్వాత తలల మీద వచ్చే పేను కొరుకుడు, ఆ తర్వాత పుళ్ళు ఇలాంటివి కూడా నివారిస్తుందన్నమాట. ఇంత మంచి ఔషధ గుణాలున్న మొక్కని మనము ఇంట్లో విరివిగా పెంచుకొని ఆరోగ్యాన్ని పెంచుకుందాం.